అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే ఆగస్టు నెల పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఊహించని ప్రకటన అయితే చేశారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉండి గత జూలై నెలలో పెన్షన్లు తీసుకునే వారికైతే మనకు రెండు నెలల పెన్షన్లు అయితే ఇవ్వబోతున్నారు. అలాగే ఆగస్టు నెలలో పెన్షన్ అనేది పంపిణీ అనేది కేవలం ఈ మనకు కేవలం ఇన్ని రోజులు మాత్రమే పంపిణీ అయితే ఉంటుంది. కాబట్టి మీరు ఆ తేదీల్లో మాత్రమే పెన్షన్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే పెన్షన్ తీసుకునే వారందరికీ కూడా స్లిప్పులు అయితే పంపిణీ చేస్తున్నారు. ఈ స్లిప్పులు ఉంటేనే మీకు ఈ పెన్షన్ పంపిణీ అయితే చేస్తారు, లేకపోతే పెన్షన్ పంపిణీ అయితే ఉండదండి. ఆ వివరాలన్నీ కూడా ఇప్పుడే మనం వీడియోలోకి అయితే తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు పింఛన్లు తీసుకుంటున్న వారు ఉన్నారో వారందరికీ కూడా ఊహించని ప్రకటన అయితే చేసింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక మన సీఎం చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ ఈ జూలై నెలలో ఎవరైతే పింఛన్లు తీసుకోలేకపోయారో వారందరికీ కూడా రెండు నెలల పింఛన్ అయితే ఇస్తాం. అలాగే మనకు పింఛన్లకు సంబంధించి గత నెల మాదిరిగానే స్లిప్పులు అయితే పంపిణీ చేస్తున్నాం. ఈ స్లిప్పులు ఉన్న వారికే మనకు పింఛన్ పంపిణీ అయితే ఉంటుంది. అలాగే ఇప్పటికే మనకు అధికారులందరికీ కూడా ఆదేశాలు అయితే జారీ చేశారు. కేవలం ఒకటి రెండు తారీఖుల్లో మాత్రమే పింఛన్ పంపిణీ ఉంటుందని, ఒకటో తారీఖునే పూర్తి స్థాయిలో పింఛను పంపిణీ చేయాలని, ఇక రెండో తేదీన మిగిలిన పింఛన్లు పంపిణీ చేసి ఆ పంపిణీ అనేది పూర్తి చేయాలని కూడా మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక ప్రకటన చేసింది. కేవలం రెండు రోజులు మాత్రమే పింఛన్ పంపిణీ ఉంటుంది. ఈ విషయాన్ని గమనించి మీరు ఎక్కడైనా దూరంగా ఉంటే కూడా మీరు వచ్చి పింఛన్లు అయితే తీసుకోండి, మీకు డబ్బులు అయితే ఇవ్వడం జరుగుతుంది అనమాట. కాబట్టి పింఛన్లకు సంబంధించి ఇది అనమాట తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.